బాగా దాచేసుకునండి. అన్ని రెండు చేనులకు వచ్చేది కవతలం గౌరమ్మ రెండు మనుషులు.
దీంట్లో ఎన్ని మనుషులు చెప్పు.
దీంట్లో దాంట్లోనే నాలుగు,
నాలుగు దాంట్లోనా? నాలుగు నాలుగు ఎనిమిది.
నాలుగు నాలుగు ఎనిమిది,
ఎనిమిది,
కొడుకు రెండు చూడు, చూడరా.
కొడుకు రెండు.
పది మనుషులు చూడాలి. కొట్టే రాడ కొట్టే ఈడ కొట్టే గుర్రంది.
పది వయ్యా బాబు, పది నోట్లు ఇస్తే వెనక్కి చూడు కవతలం గౌరమ్మ వెనక్కి వచ్చింది చూడండి.
కౌతాలం పార్వతి
కవతలం పార్వతి ఎన్ని మనుషులు చెప్పరా?
మామలు చూడు, ఆడ ఒకటేలా ఉన్నారు కదా. అది నన్ను
నాలుగు,
నాలుగు మనుషులు.
నాలుగు
ఎనిమిది నూరులు రెండు వేలు
నాలుగు.
కొట్టేసాను.
కొట్టేసి. కౌతాలం మాదేవి
కవతలం మాదేవి ఎవరమ్మా? పో మాటలు పో, తీసుకు డబ్బులు తీసుకుపోయే.
నాలుగు.
మా ఎక్కువ పెద్ద పిల్ల.
కౌతాలం రామలక్ష్మి
సైడ్ జరగా చిన్నమ్మ. కవతలం రామలక్ష్మి రండి, మా అక్క వస్తుంది ఇప్పుడు కూలి తీసుకున్నాక.
కొట్టేసి నాలుగు.
దీంట్లోనే ఉంటావు చూడ రామలక్ష్మి.
ఐదు.
మా శివగాడు నువ్వు వాడు తిరగా మనిషి నడుస్తుంటే తాతారా.
కొట్టేయి.
ఐదు ఈడుగా కింద లాస్ట్.
దీంట్లో కానీ ఆడ చూడు, నన్ను కొట్టేస్తాను.
ఆబాబా మీ అమ్మగారు సత్తున్నట్లు దశ.
నీకు లెక్క తెలిసిందే కదా.
కౌతాలం భవానీ.
కవతలం భవాని ఎన్ని మనుషులు?
ఐదు
ఐదు మనుషులు. మీ అమ్మ నాలుగు, నీది ఒకటి.
కౌతాలం భవానీ నాలుగు.
దీంట్లో ఉంటావా?
దాంట్లో లేవు.
లేదమ్మా, లేదు, వచ్చిలేరులే.
లేదు. కొట్టేసి. కుప్పగల్ మాలక్షి
కుప్పగల మాల చచ్చిలేదులే.
ఒకటే కదా.
ఒకటి.
ఇప్పులకాయ భవానికాయ ఇస్తుందా?
ఎవరు శ్రవణ కనాల
సిరా
వాళ్ళు యారళ్ళు ఉన్నది పక్కన వేయండి.
గౌళ్ళ గీత
గవళ్ళ గీత ఎక్కడుంది?
ఇద్దరు గౌళ్ళ గీత, గౌళ్ళ లక్ష్మీదేవి నాలుగు నాలుగు ఎనిమిది.
ఎన్ని మనుషులు? ఎనిమిది మనుషులు.
ఈడ ఒకరు, ఇద్దరు, మూడు మూడు ఆరు, ఈడ ఎనిమిది.
ఎనిమిది. లేదు, ఏడు ఏడు పద్నాలుగు అంతేలే, అంతే పద్నాలుగు.
ఆరు ఆరు ఎనిమిది పద్నాలుగు.
యూట్యూబ్లో.
అందది.
కొట్టేసిన.
లేక తీసాను. సర్పంచ్ డబ్బులు బాగా లెక్క పెట్టుకో, రెండు ఎక్కిపోతుంటే నోట్లు కొత్త నోట్లు చూడవే.
ఆవిడ కూర్చునికేనే నువ్వు ఇయ్యంగే అవి ఒక డబల్గానే వస్తావు లోట్లు.
ఇస్తుందా?
అతను ఇచ్చినాక నీవేంటి అక్కడి
ఇస్తుందిలే సర్పంచ్ అమ్మ, నువ్వేణి లేకపోతే బాగా ఎణిస్తావు.
నువ్వు ఊకా ఉండరా.
కొండగేని హుసేనమ్మ
కన్నకి విషయం ఎవరమ్మా తీసుకున్నామా?
ఆ పెద్ద అమ్మల
నాలుగు.
దీంట్లో
దీంట్లో కానీ నాలుగు.
ఎనిమిది మనుషులు.
కొట్టేసిన ఇవే కదా,
ఆ, ఇదిగో.
అదేనా మరి ఇదే కదా.
ఏ లే లే ఏ.
గౌళ్ళ గీత డబ్బులు తీసుకుపోయి.
నువ్వు బాగానే
అదే మామూలే, నువ్వు బాగానే సౌందర్య
లోట్లుగానే బాగానే.
తక్కువ వచ్చినా ఏం చూడు.
ఎంత మావే?
కొండగేని మాదేవి.
ఇట్లా పట్టుకుందా నన్ను లెక్కేస్తాను. వద్దులే, ఇట్లా పట్టు పట్టుకి మరకడ్డం ఇక్కడిదా.
ఎనిమిది పద్నాలుగులే.
కొండగేని మాదేవి.
డబ్బులు ఎలా లెక్క పెట్టాలో నేను చూపిస్తాను చూడండి.
లెక్క అయ్యమ్మ కొట్టే కొట్టేశాను
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
ఉషానమ్మ కొట్టేశావా?
కొట్టేశాను.
ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు.
కొండగేని మాదేవి ఈడ నాలుగు, ఈడ ఈడ నాలుగు,
నాలుగు.
గౌల్లో గీత తీసుకో.
ఎనిమిది.
ఆ, ఆ.
హుసేనమ్మ.
ఇవే పైన కదా ఇవే కదా
మీ మామను బాది నన్ను కదా సర్పంచ్ని బాది.
ఆ పిల్ల బాగా కొట్టేశాను మాదేవి.
కొట్టే.
లేక మీ అవ్వకి ఇంటికాడ
ఈడు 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 కదా, ఇదే కదా కొండగేని. ఈడు మాదేవి కదా.
నాకు ధ్యానం నా జీవితానికి వచ్చేలే.
ఆవిడలాంటి దుడ్లు లెక్క పెట్టి నీకేమొస్తుంది ఆవిడ? ఆవిడంటే అసలు నిదానం లెక్క పెడుతుంది.
ఎవరు చెప్ప?
మాదేవిగా
మాదేవి మాదేవి
కొండగేని మాదేవి.
అయినాక చెప్ప తర్వాత.
కొండగేని మాది నెక్స్ట్
కొండగేని లక్ష్మి.
ఆ పెద్ద అమ్మలే గాయమ్మగా
కొండగేని లక్ష్మి అట. కొట్టే పేరు కట్టి ఎన్ని మనుషులు చెప్పి.
ఈడ నాలుగు,
ఈడుగా నన్నే ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఒకటి కదా,
ఈడ మూడు, ఈడ మూడు, ఈడ నాలుగు.
పైసినాడు వచ్చిలే, పైసినాడు వచ్చిలే.
ఏడు కొట్టేసలా
ఏడు మనుషులు పద్నాలుగు వందలు.
కొట్టేసి కొట్టేసేది జరగదు.
ఇదే కదా.
పద్మ ఎక్కడున్నా రావాలమ్మ.
నాకు ఈ జల్లు
నిదానం అవే నూరు రూపాయలు పక్కకు పెట్టుకొని పిడికి
బసాపురం పద్మ.
ఏడ ఏడారు
నిండా అయినప్పుడు ఈడ నీకు తెలుస్తుందా?
తీసుకోక.
ఆడికేమే
దండికి పెంచలేవే
ఈడ నాలుగు, ఆవిడ ఈడ.
నాలుగు.